అందరికీ హాయ్ అండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది. ఇది మార్చి నెల. ఈ మార్చిలో ఎండలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఎండలు ఎక్కువ ఉండడం వల్ల కొంతమంది డ్రాగన్ రైతులు స్ప్రింకిల్స్ పెడుతున్నారు. అంటే పైన చెట్టు పైన నీళ్ళు పడే విధంగా అట్లా పెట్టినట్టయితే మొక్కలు మంచిగా ఉండడమేమో కానీ ఎండ తాకిడికి పాడయ్యే అవకాశం ఉంటుంది. ఎండాకాలం ఎండలు బాగా వస్తాయి కదా, చెట్లకు నీళ్ళు ఇవ్వాలి అనే ఆలోచనతోటి మనమేమో ఎక్కువ నీళ్ళు ఇస్తాము. కానీ ఆ నీటిని ఆ కొమ్మలు మంచిగా నిండా నింపుకొని అప్పుడు ఆ కొమ్మలు మొత్తం ఇట్లా పసుపు కలర్లోకి వచ్చేస్తాయి ఈ ఎండకి. మనకి తెలియక ఇంకా అయ్యో పసుపు కలర్లోకి వస్తున్నాయని చెప్పి ఇంకా ఎక్కువ నీళ్ళు పెట్టామనుకోండి, అది మొత్తం ఇట్లా చీమిడిలాగా వచ్చి కారిపోతుంది, మురిగిపోతాయి కొమ్మలు మురిగిపోయి. ఇప్పుడు మనకి జలుబు చేస్తే ఏ విధంగా చీమిడి వస్తుందో ఆ విధంగా కారిపోతూ ఉంటుంది. ఇదేమో ఇప్పుడు నేను చూపిస్తున్నది అతిబల మొక్క. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. అతిబల మొక్కకి పసుపు కలర్ పూలు వస్తాయి కదా, అవేమో నేను తింటున్నాను. ఆ వీడియో సరిగా రాలేదు, నాకు ఇప్పుడు కనిపించింది అతిబల మొక్క. అయితే ఇప్పుడు మనము ఈ డ్రాగన్ మొక్కల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అయితే స్ప్రింకిల్స్ పెడతారు చాలామంది. అంటే వర్షం పడినట్టు నీళ్ళు పడతాయి కదా పైన చెట్టు పైన. అయితే ఎండాకాలము నీళ్ళు ఇవ్వాలి కదా, మంచిగా చల్లగా ఉండాలి మొక్కలు అని చెప్పి స్ప్రింకిల్స్ పెడతారు. అట్లా పెట్టడం వల్ల ఇంకా నష్టం జరుగుతుంది. చూడండి ఇట్లా ఉన్నాయి మంచిగా, ఇట్లా మంచిగా ఉన్న మొక్కలకి స్ప్రింకిల్స్ పెడితే ఎట్లయితే అంటే ఇదిగో ఇట్లా పసుపు కలర్లోకి వస్తాయి. మనం నీళ్ళు పెట్టిన పెట్టంగానే ఆ ఎండకు నీళ్ళు ఆవిరవుతాయి. ఆవిరవడానికని అది ఆ మొక్క ఇట్లా లూజ్ అవుతుంది అన్నట్టు. మొక్క లూజ్ అయ్యి అది పసుపు కలర్లోకి వచ్చి మొత్తం ఇట్లా కారిపోతుంది. అది కొంతమందికి అనుభవమే అనుకుంటా, సీనియర్ తోటలు ఉన్న వాళ్ళకి. అయితే ఎందుకు అట్లా అవుతుందని ఒక్కొక్కసారి మనకు అర్థం కాదు. అప్పుడు ఒకవేళ అట్లా అయినప్పుడు మేమైతే సాపు కొట్టుకుంటాము. ఇంతకుముందు అట్లా కొట్టాము పోయిన సంవత్సరం, కానీ మాకు తెలిసింది ఎక్కువ నీళ్ళు పెట్టడం వల్లనే అట్లా అయిపోతున్నాయి, పసుపు కలర్లోకి వచ్చి అట్లా అయిపోతున్నాయని. ఈ ఎండాకాలం మేమైతే April, May, June, June second week దాకా అసలు నీళ్ళు ఇవ్వము.
పోయిన సంవత్సరం మేము అట్లా ఇవ్వకపోతే మొత్తం ఇట్లా వల్లిపోయినాయి మొక్కలు. మన ముసలి వాళ్ళ చర్మము ఇట్లా ముడతలు వచ్చినట్టు అవుతుంది కదా, అట్లా వల్లిపోయినాయి. అట్లా వల్లిపోవడం వల్ల చూసే వాళ్ళు ఏమన్నారంటే, అయ్యో తోట ఎందుకు అట్లా వేసుకుంటున్నారు అని అన్నారు. వాళ్ళకి తెలియదు కదా అసలు. చూడండి మా టమాటా చెట్లకు ఎన్ని టమాటాలు వచ్చినాయో, అది భలే టేస్ట్ ఉంటుంది కూర. ఇంతకుముందు చూపించాను కదా వీడియోలో. అయితే ఈ డ్రాగన్ మొక్కలకి ఎండాకాలము షేడ్ వేస్తారు చాలామంది, షేడ్ నెట్. ఆ షేడ్ నెట్ వేస్తే పర్వాలేదు, షేడ్ నెట్ వేస్తే నీళ్ళు ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి నీళ్ళు ఇస్తే మంచిగా ఆకుపచ్చ కలర్లోనే ఉంటాయి మొక్కలు. ఎప్పుడైతే మనం షేడ్ ఇవ్వమో, నీడ ఉండదో, అప్పుడు నీళ్ళు ఎక్కువ ఇస్తే ఆ ఎండకు పసుపు కలర్లోకి అయిపోతాయి. ఈ ఎండాకాలం నీళ్ళు ఇవ్వకపోవడమే చాలా మంచిది. పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చు, లేదా అసలు మొత్తమే ఇవ్వకుండా ఉన్నా కూడా ఏం కాదు. అయితే మాయి తైవాన్ పింకు మావి ఎండకు తట్టుకుంటావి. కొన్ని ఎండకు తట్టుకోని రకాలు ఉంటాయి. ఇప్పుడు అమెరికన్ బ్యూటీ ఉంది, అది ఎండకు తట్టుకోదు. ఆ అమెరికన్ బ్యూటీ వేసిన వాళ్ళైతే పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి అంటే నీళ్ళు ఇవ్వాలి కదా, ఎండాకాలం ఎక్కువ నీళ్ళు ఇవ్వాలి మొక్కలకని ఎక్కువ ఇస్తూ ఉంటారు. అసలు ఇవ్వకపోతేనే బాగుంటాయి, కానీ ఆ విషయము మనకు తెలియదు. అసలు ఏ పంటలైనా, ఒక డ్రాగన్ అనే కాదు, ఇప్పుడు చూడండి వరి కానీ ఏ పంటలైనా కూడా ఈ ఎండాకాలమే దిగుబడి తక్కువ వస్తుంది. ఎందుకంటే ఎండాకాలం అని చెప్పి నీళ్ళు ఇస్తాము, ఆ నీళ్ళు ఎక్కువ ఇవ్వడం వల్ల వాటికి ఎక్కువ తెగుళ్ళు వస్తాయి, దానివల్ల పంట దిగుబడి తక్కువ ఉంటుంది, ఎక్కువ మందులు కొట్టాల్సి ఉంటుంది ఈ ఎండాకాలమే. మేమైతే ఇట్లా పదిహేను రోజులకు ఒకసారి ఇస్తున్నాము. ఇప్పుడు మార్చి వరకు, ఈ ఫిబ్రవరిలో వారానికి ఒకసారి ఇచ్చినాము, ఈ మార్చిలో పదిహేను రోజులకు ఒకసారి ఇస్తాము. ఇంకా ఏప్రిల్ మేలను అయితే అసలు నీళ్ళు ఇవ్వము, రెండు నెలలు అట్లానే వదిలిపెడతాము. చాలామంది అంటారు, అయ్యో ఎండాకాలం కదా నీళ్ళు ఇవ్వకపోతే ఎట్లా, చెట్లు చచ్చిపోతాయి అంటారు. అసలు నీరు లేకుండా ఈ మొక్క రెండు మూడు నెలలు ఉంటుంది, అది వల్లిపోయినట్టు అవుతుంది. కానీ మళ్ళీ ఒక్క వర్షం పడంగానే మంచిగా నిగనిగ అయిపోతుంది ఆ మొక్క. ఎప్పుడైతే కొంచెం పసుపు కలర్లోకి మారుతున్నాయి అని అంటేనే ఇంకా నీరు పెట్టడం ఆపేసేయాలి. అప్పుడు మళ్ళీ ఆ నీరంతా అది దిగిపోతుంది. మనం నీళ్ళు పెట్టడం ఆపేస్తే అందులో ఆ మొక్కలో ఉన్న నీరే అదే దాంతో అది బతుకుతుంది. తర్వాత మళ్ళీ గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది అది.
అయితే పసుపు కలర్లోకి వచ్చినాయి కదా, అయ్యో నీళ్ళు లేకనే కావచ్చు అని మనం నీళ్ళు ఇచ్చుకున్నాం అనుకోండి, అది ఇంకా మొత్తం ఇట్లా మురిగిపోయి కారిపోతుంది. ఎప్పుడైతే మనం మరి వర్షాకాలము నీళ్ళు వర్షాలు పడతాయి కదా అప్పుడు ఏం కాదా అంటే, ఎప్పుడైతే వాతావరణం చల్లగా ఉంటుందో అప్పుడు ఎన్ని నీళ్ళు ఇచ్చినా ఏం కాదు. ఎప్పుడైతే ఎండలు ఉంటాయో అప్పుడు నీళ్ళు ఎక్కువ ఇస్తే మొక్కలు పాడవుతాయి. ఇప్పుడు మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, ఎండలు కొట్టడం ఎందుకు, మబ్బులు పట్టేటందుకు అంటే. మబ్బులు ఎట్లా పడతాయి అంటే ఆ ఎండకు మన భూమి మీద ఉన్న నీరు ఆవిరై మబ్బులు తయారవుతాయి పైన, అంటే మేఘాలు. ఆ మేఘాలు తర్వాత చల్లటి గాలి తగిలినప్పుడు వర్షిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మనమైనా ఎండలో ఉండి చల్లటి నీళ్ళు కానీ నీ మామూలు నీళ్ళు కానీ తాగామనుకోండి, మనకి మొత్తం చెమటలు వచ్చేస్తాయి. అప్పుడు చాలా వేడి వేడి వస్తుంది ఒంట్లో నుంచి. అదేవిధంగా మొక్కలకి కూడా ఎప్పుడైతే ఎండగా ఉంది కదా అని చెప్పేసి మనం నీళ్ళు ఇచ్చామంటే అది మొత్తం ఆవిరి అవడానికి ప్రయత్నిస్తుంది అన్నట్టు. ఆ నీరు ఆవిరిగా మారడానికి ప్రయత్నించి అది ఆవిరిగా మారే ప్రాసెస్లో ఆ చెట్టు మురిగిపోతుందన్నమాట. ఇది సైన్స్. అంటే మనకి తెలియక ఎండలకి నీళ్ళు అవసరం కదా అని అనుకుంటాము. చాలామంది రైతులు అట్లే అనుకుంటారు. అసలు ఇదొక్కటే కాదు, ఏ పంటకైనా మేము ఈ ఎండాకాలం చాలా తక్కువ నీళ్ళు ఇస్తాం. అయితే ఈ ఎండాకాలం మొక్కలకి నీడ కల్పించాలి ఏ మొక్కకైనా కూడా. చూడండి, టమాటా మొక్కలు మేము మునగ చెట్టు దగ్గర పెట్టినాం, అది మంచిగా ఉన్నది. అదే మామూలుగా నీడ లేకుండా పెట్టినట్టయితే ఈ ఎండాకాలం చూడండి టమాటా మొక్కలు మొత్తం ఎండిపోయి ఆకులు రాలిపోయి కనిపిస్తాయి. ఎప్పుడైతే ఇప్పుడు టమాటా కానీ మిర్చి కానీ ఏదైనా ఇప్పుడు ఈ ఎండాకాలము నీడకు పెట్టుకోవాలి. ఏదన్నా అంటే నీడ అంటే పూర్తి నీడ కాదు, ఇట్లా సగం షేడ్ వచ్చేటివి మునగ, ఇంకేదన్నా చెన్నంగి ఇలాంటి మొక్కల దగ్గర పెట్టుకున్నట్టయితే అవి మంచిగా ఆరోగ్యంగా ఉంటాయి. ఇట్లా ఆకుపచ్చ కలర్లో ఉంటాయి. చూడండి, ఈ టమాటా మొక్క మేము మునగ చెట్టు దగ్గర పెట్టినాం, అది మంచిగా ఆకుపచ్చ కలర్లో ఉంది. ఈ డ్రాగన్కి అయితే స్ప్రింకిల్స్ పెట్టడం వలనైతే ఇబ్బందే జరుగుతుంది. ఫస్ట్ టైము కాకపోయినా రెండో సంవత్సరం మూడో సంవత్సరం వరకైనా మొక్కలైతే పాడయ్యే అవకాశం ఉంటుందండి. ఇంకో వీడియోతోటి కలుస్తాను. Thank you so much.